ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము వసంత నవరాత్రుల్లో చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు కూడా మనము వసంత నవరాత్రులను చేస్తాం. వసంత నవరాత్రుల్లో పంచమి తిథి అంటే చైత్ర శుద్ధ పంచమి, శుక్లపక్షము బహుళపక్షము అని అంటాం. శుక్లపక్షము పౌర్ణమి తిథిలోపు మొత్తం కూడా శుక్లపక్షము అంటాము. అంటే చంద్రుడు దినదిన వృద్ధి చెందుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా నేను తెలియజేస్తుంటాను, దినదిన వృద్ధి చెందడం అని అంటే అందరూ కూడా ఉగాది పండుగ వచ్చిన తర్వాత అంటే అమావాస్య వెళ్ళిన రెండవ రోజు నుంచి నెలవంక వస్తుంటుంది, చంద్రుడు కనిపిస్తాడు. ఆ నెలవంక వచ్చిన దగ్గర నుంచి కూడా పౌర్ణమి తిథి వరకు కూడా ప్రతిరోజు కూడా చంద్ర దర్శనము, చంద్రుడిని దర్శించుకోవటం చాలా చాలా మంచిది నాన్న. అదేమి మనం ప్రత్యక్ష దైవం చంద్రుడు, మనమేమి ఏ గుడి గోపురం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. కాస్త మన గుమ్మం నుంచి కాస్త బయటకు వచ్చి ఇట్లా తలెత్తి చూస్తే చంద్రుడు కనబడతాడు. ఆ చంద్రుడికి చక్కగా మీరు దండం పెట్టుకోండి. ప్రత్యక్ష దైవం అంటే శుక్లపక్ష చంద్రుడు అంటాం. టాపిక్ ఎందుకు వచ్చిందంటే శుక్లపక్షము, శుక్లపక్ష పంచమి మనకి లక్ష్మీ పూజ చేస్తాం, నాగపూజ చేస్తాం వసంత నవరాత్రుల్లో. అలా చంద్రుణ్ణి చక్కగా రోజు రాత్రిపూట దర్శించుకోండి, కొని దండం పెట్టుకోండి, మానసిక ప్రశాంతత ఉంటుంది. ఏమిటి దీనివల్ల, ఎందుకు అనంటే చంద్రుడు మనఃకారకుడు. మానసికంగా ఎవరికైనా సరే మనసు చంచలత్వ స్వభావం ఉంటుంది కొద్దిమందికి. అలా ఉండకుండా స్థిరంగా ఉండాలి అనంటే చంద్రుణ్ణి దర్శించుకోవాలి. చక్కగా చంద్ర దర్శనం చేసుకోండి. సరే, ఇంతకీ టాపిక్ చైత్ర మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమి. ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తాము. అలాగే నాగేంద్రుని కూడా పూజ చేయాలట, నాగపూజ అని చెప్పేసి కూడా ఆ రోజు చేయటము విశిష్టత. ఆ రోజు చేయటం వలన, లక్ష్మీ అమ్మవారిని చేయటం వలన సకల సిరి సంపదలు కలుగుతాయి. దీన్ని హయవ్రతము అని చెప్పేసి కూడా పూజ కూడా చేస్తూ ఉంటారు ఎక్కువ మంది. అది కూడా ఈ రోజునే చేస్తారు. అంటే చైత్ర శుద్ధ పంచమి తిథి నాడే ఆ పూజని కూడా ఆచరించటం జరుగుతుంది. ఆ రోజునే చైత్రశుద్ధ పంచమినే నాగపూజ, ఆ రోజు కూడా నాగపూజ అనేది చేస్తూ ఉంటారు. అదే రోజుగా చెప్పబడుతుంది. ఈ రోజున నాగపూజ చేసి నాగేంద్రుడికి గనక పాలు పోయటము, నెయ్యిని నివేదించటము వలన నాగదోషాలు అనేవి తొలగిపోతాయి. అందువలన చక్కగా ఈ రోజున అంటే చైత్ర శుక్ల పంచమి తిథి నాడు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించాలి. అలాగే నాగేంద్రుడిని కూడా ఆ రోజు ఆరాధించి ఆవు పాలతోటి అభిషేకము అనేది చేసి నెయ్యి నైవేద్యం పెట్టాలి. నాగేంద్రుడికి నెయ్యి నైవేద్యం పెట్టాలి, అది విశిష్టత. సరే, ఈ వసంత నవరాత్రుల్లో ఈ పంచమి శుక్లపక్ష పంచమి తిథి నాడు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం, మహాలక్ష్మి అష్టకం చదవడం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటం, ఇవి ఏవి మేము చదవలేమమ్మా అనుకుంటే ఓ మహాలక్ష్మి నమః అని అదైనా ఒక నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించటము వలన సకల సిరి సంపదలు కలుగుతాయి, ధనానికి లోటు అనేది ఉండదు. ఆ రోజున చక్కగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. పెద్ద కష్టతరమైనవి ఏవి కూడా కాదు. చక్కగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి అనుగ్రహము అనేది చక్కగా అందరం పొందుదాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.